అది మా సర్వే నెంబరేనని చెప్పేది, మా సర్వే నెంబర్లో అది మాదేనని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి, దాంట్లో కాంట్రవర్సీ ఏం లేదు అన్నాడు.
హ్మ్.
అక్కడ నాకు ఫ్లాష్ అయింది, ఇంతకీ మీరు అసలు ఏమేశారు కేసు, ఏమొచ్చింది అన్న.
హ్మ్. హ్మ్.
మా సర్వే నెంబర్ భూమి మాదేనని చెప్పేసి తీర్పు వచ్చిందండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
మీ సర్వే నెంబర్ భూమి మీదే, ఆంధ్ర యూనివర్సిటీ భూమి మీదని రాలేదు కదా తీర్పు అన్న.
హ్మ్. హ్మ్.
అక్కడ నేను డీప్గా అబ్జర్వ్ చేస్తే నాకు వీళ్ళ మాటల తర్వాత ఆ పేపర్ జడ్జిమెంట్ చూశాక అర్థమైంది ఏంటంటే, ఓ తెలివైన ఎత్తుగడ అక్కడ ఆ ఆంధ్ర యూనివర్సిటీకి ఆనుకుని ఉన్నటువంటి ఒక స్థలంలో, ఖాళీ స్థలంలో ఒక ఆవిడ ఒక 200 గజాలు ఏమో, అదే 50 గజాలు 100 గజాల్లోనో ఒక ఇల్లు వేసుకుని ఉంది.
హ్మ్. హుహు.
వేసుకుని ఉంటే అది కూడా మరి ఇల్లు వేయించారని తెలియదు.
అది. హ్మ్.
ఆవిడ ఇతనికి అమ్మినట్టు, ఈ ఆక్రమించుకోవాలనుకున్నాడు అమ్మినట్టు ఫస్ట్ కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ అమ్మాయి మాకు భూమి ఇవ్వట్లేదు, మా సర్వే నెంబర్ భూమిని మేము తిరిగి తీసుకోవడానికి అధికారం ఇవ్వండి అని కోర్టుకేస్తారు.
హ్మ్. హ్మ్.
కోర్టు అప్పుడు ఆమెకు నోటీస్ ఇస్తుంది.
హ్మ్.
ఆవిడకి ఆ నోటీస్ తీసుకునే సీన్ కూడా లేదు.
హ్మ్.
మాకేం అభ్యంతరం లేదు, ఆయన భూమి ఆయన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు అని చెప్పి కోర్టుకి చెప్పింది.
హ్మ్.
కోర్టు అయితే మీ భూమి మీరు స్వాధీనం చేసుకోండి అంది.
హ్మ్.
కోర్టు ఇచ్చిన ఆర్డరు ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి